జనగామ జిల్లాలో దొంగ బాబాల హల్చల్ చేశారు. స్టేషన్ గన్పూర్ ప్రాంతంలో నలుగురు దొంగ బాబాలు శాంతి పూజలు పేరిట వింత పౌడర్ మొహంపై చల్లి నగదు ఎత్తుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. స్థానికులు ప్రశ్నించడంతో కారులో పారిపోతుండగా పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ये दिया साहब, ये दिया उसने।
अंदर जाते हैं पूरा लोग अंदर गाड़ी के साथ सीज हो जाती गाड़ी।
नहीं दिया साहब 500 रुपये, तो अब कैसे देंगे हम साहब?
पूरे पाँच पाँच के नोटा दिए बोल के बोल रहे हो लोग।
नहीं दिया साहब, दिए होते ले लो आप।
मुंह को ऐसा लगाया
नहीं लगाया साहब, कभी नहीं, नहीं लगाया।
वो औरत बोल रही।
नहीं साहब, नहीं लगाया।
నా పేరు దిలీప్, స్టేషన్ గన్పూర్. పొద్దున్నే దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ 10 రూపాయలు ఇవ్వగానే ఇంకొక 50 ఇవ్వండి అని, ఇంకో 100 రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి 500, 1000 రూపాయలు, 1500 ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. దయచేసి అందరూ జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సంపాదించుకోవచ్చు. కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ, రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ ఇలా అంతా తిరుగుతున్నారు. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
చూపెట్టు.
ఇలాంటి వస్తువులు మీ చేతికి ఇస్తారు. విభూతి ఉన్న ఒక రుద్రాక్ష, ఇవన్నీ ఫేక్ అండి. ఇవేవి నమ్మొద్దు. డబ్బులు మాయం చేసి ఏదో విభూతి లాగా మీ చేతిలో పెట్టడం, ఇవన్నీ వీళ్ళు చేసిన మాయాలు. వీళ్ళు అస్సలు నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండండి.
దానికి ఒక కనీసం సీలింగ్ లేదు కదా. రుద్రాక్ష కొత్తగా పట్టుకొస్తా అంటున్నారు.